బట్టలు లేకుండా మనిషి ఇలా వెళ్ళిపోతున్నాడు.
ఇదొక ఇంత కింద చేస్తున్నారు.
Kandrakota గ్రామంలో అదృశ్య శక్తి ఇంకా తిరుగుతుందా? ఎందుకు భయపడుతున్నారు? చాలామంది మా గ్రామంలో అదృశ్య శక్తి లేదు, మేము చూడ చూసాము, కానీ ఇప్పుడైతే మా గ్రామం నుంచి అదృశ్య శక్తి వెళ్ళిపోయింది అని గంభీరంగా చెబుతున్నప్పటికీ కూడా ఎక్కడో తెలియని భయం, ఎక్కడో తెలియని ఒక అలజడి అయితే కాండ్రకోట గ్రామంలో ABP Desam పరిశీలనలో అయితే స్పష్టంగా కనిపించింది. ఎందుచేతంటే గ్రామంలో రాత్రి తొమ్మిది గంటలు దాటిందంటే చాలు ఎవరికి వారు ఇళ్లల్లోకి వెళ్ళి గడియలు బిగించుకుని ప్రశాంతంగా నిద్రిస్తున్నప్పటికీ కూడా రాత్రి వేళల్లో బయటికి అడుగు పెట్టాలంటే చాలు వణికిపోతున్న పరిస్థితి ఉంది. కొందరు మహిళలు చెప్పిన పరిస్థితిని ఒకసారి పరిశీలిస్తే కాండ్రకోటలో అదృశ్య శక్తి యొక్క భయం ఏ స్థాయిలో వారిని అలజడికి సృష్టించింది, అలజడికి రేపింది అనే విషయం స్పష్టమవుతుంది. ఒక ఎస్సీ కాలనీకి సంబంధించిన కొందరు మహిళలు ఇటీవల చెప్తూ తమ ప్రాంతంలో అదృశ్య శక్తి నేపథ్యంలో ఆ భయం ఎప్పటికీ కూడా తమను వీడడం లేదు, అదేవిధంగా ఒంటరిగా బాత్రూమ్కి వెళ్ళాలన్నా కూడా చాలా భయపడిపోతున్నామంటూ కూడా మహిళలు చెప్పిన పరిస్థితి ఉంది. అదేవిధంగా గోపాలకృష్ణ వీధిలో కూడా పలువురు మహిళలు కానీ అటు కొందరు యువకులు కానీ అక్కడ చెప్తున్న మాట ఏంటంటే, మా గ్రామంలో అదృశ్య శక్తి తిరగకుండా మేము ఎందుకు చెప్తాం, గతంలో మేము మా కాలనీలోనే ఇక్కడ కొంత అలజడి రేగింది, ఒక అమ్మాయి కనిపించింది, మేము కూడా కొంతమంది చూసాము, స్పష్టంగా చూసినందుకే కర్రలు పట్టుకుని మేము తిరుగుతున్నాము రాత్రి వేళ. కొందరు అయితే ఇది అపోహను కొట్టి పడితే పడేస్తున్నప్పటికీ కూడా గ్రామంలో అదృశ్య శక్తి ఉంది, అందువల్లనే మేము భయాందోళనకు గురవుతున్నామని చెప్పిన సందర్భం ఉంది. అయితే ఇప్పుడు పరిస్థితి పరిశీలిస్తే గ్రామంలో అదృశ్య శక్తి వెళ్ళిపోయిందని ఒక ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా మేమంతా భయంతో గడుపుతున్నాం. రాత్రి వేళల్లో ఒంటరిగా బయటికి వెళ్ళాలంటే అంత ఎందుకు, బాత్రూమ్కి వెళ్ళాలన్నా కూడా మేము చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నామన్న చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.